తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Harihara Veeramallu cinema success అవ్వాలని కోరుతూ విజయవాడలో ఒక భారీ బ్లడ్ క్యాంప్ పెట్టారు. ఆ బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తుంది కూడా APTA, American Progressive Telugu Association, అలాగే విజయవాడ చిరంజీవి యువత ఆధ్వర్యంలో అతిపెద్ద బ్లడ్ క్యాంప్ జరుగుతుంది, రెడ్ క్రాస్లో జరుగుతుంది. సార్ నమస్తే. బేసిక్గా రక్తదానం అంటే గుర్తొచ్చేది చిరంజీవి గారు. చిరంజీవి గారు అంటేనే రక్తదానం అందరికీ కూడా. సో ఇప్పుడు చేస్తున్న మంచి కార్యక్రమం ఇది. బేసిక్గా సినిమా రిలీజ్ ఫంక్షన్ అంటే అంతా కూడా డబ్బులన్నీ వృధా చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ. బట్ మీరు చాలా మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చాలా వాస్తవంగా చూస్తే చిరంజీవి గారు చూసినా pawan kalyan చూసినా మెచ్చుకుంటారు. సో ఎలా అనిపిస్తుంది అంటే ఇంతమంది దాదాపు రెండు మూడు వందల మంది వచ్చి రక్తదానం చేస్తున్నారు, అది కూడా మీరు నిర్వహించడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఆహ్, అన్ని దానాల్లో విద్యాదానంతో పాటు రక్తదానం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకసారి మనం బ్లడ్ చేస్తే మూడు జీవితాలను నిలబెట్టిన వాళ్ళు అవుతాము. సో డెఫినెట్లీ ఈ బ్లడ్ బ్లడ్ డ్రైవ్స్ కానీ బ్లడ్ క్యాంప్ అనేది మొట్టమొదటి మొదలైంది చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ చిరంజీవి గారి ఆహ్, మీద ఇన్స్ వారి ఇన్స్పిరేషన్ తోటి. అలాగే మేము అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్, ఇది పదిహేడు సంవత్సరాలు అయింది అమెరికాలో స్థాపించి తెలుగు వారి కోసం. సో మేము కూడా ఆ, అదే స్ఫూర్తితో గత పది పన్నెండు సంవత్సరాలుగా అమెరికాలో దాదాపు ఇరవై ఐదు రాష్ట్రాల్లో ఆ, మా మెంబర్స్ బ్లడ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది, బ్లడ్ డొనేషన్స్. సో అది ఆ, ఎందుకంటే అది చాలా తృప్తినిచ్చే, మాకున్న సర్వీసెస్లో అదొక తృప్తినిచ్చే సర్వీసెస్. అలాగే ఈసారి ఇండియాలో కూడా మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే చిరంజీవి యువత ఆ, సహాయ సహకారాలతో, అలాగే మా ఇండియా సర్వీసెస్ టీమ్ అశోక్ గల్లా అయితే ఏంటి, ప్రసాద్ గారు, ఇంకా మేబీ శ్యామ్ గారు, నేను కొన్ని పేర్లు మిస్ అవుతుండొచ్చు, సుగుణ్ బాబు గారు, ఇలాంటి వారు అందరూ సహకరించి మనకి విజయవాడలో ఫస్ట్ టైం ఇక్కడే కిక్ ఆఫ్ చేస్తున్నాం. ఇప్పటి నుంచి ఇండియాలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఇలాంటి బ్లడ్ డ్రైవ్స్ నిర్వహిస్తుంది. ఎందుకంటే సమాజానికి ఏదో కొంత చేయాలని మా ఉడతా భక్తిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. బట్ మేము ఎంత నిర్వహించినా కానీ ఇక్కడ వీళ్ళందరి సహకారం లేనిది మా కార్యక్రమాలు ముందుకెళ్ళవు. Definitely thank you so much మన చిరంజీవి యువత, అలాగే అందరు విజయవాడ పెద్దలందరూను.
బేసిక్గా మీరు ఇప్పటికి చాలా సేవా కార్యక్రమాలు నిర్వహించుంటారు, బట్ ఇక్కడ రక్తదానం నిర్వహిస్తున్నారు, అది కూడా hari hara veeramallu సినిమా సక్సెస్ కోరుతూ. ఎందుకని ఆలోచన ఎందుకు వచ్చింది?
యా, ఎందుకంటే అభిమానులు ఇప్పుడు హరిహర వీరమల్లు అభిమానులు అయితే చిరంజీవి గారి అభిమానులు అందరూ they are inspired by Chiranjeevi గారు ఈ బ్లడ్ డ్రైవ్స్ కదండి. సో ఇవన్నీ కలిపి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. So it's inspiration from mega family.
So Chiranjeevi యువత అధ్యక్షులు సార్ నమస్తే. బేసిక్గా ఇక్కడ ఎవరిని కదిలించినా ముప్పై సార్లు అంటున్నారు, నలభై సార్లు అంటున్నారు. బ్లడ్ ఇచ్చింది నాకు తెలిసి బహుశా ఓన్లీ చిరంజీవి ఫ్యాన్స్కి మాత్రమే అది దక్కే అరుదైన గౌరవం అయి ఉంటుంది. ఎందుకంటే నేను ఒక నలభై మందిని అడిగితే నలభై మంది కూడా కనీసం ముప్పై సార్లు పైనే చెప్తున్నారు. సో ఇది సెలబ్రేట్ చేసుకునే టైం కూడా వీరమల్లు సినిమాకి సంబంధించి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని అభినందించాలి, అలాగే యాప్టా వాళ్ళని అభినందించాలి ఇంతమందిని మళ్ళీ తీసుకొచ్చినందుకు. ఎలా అనిపిస్తుంది హరిహర వీరమల్లు సినిమాకు ముందు blood donation చేయడం? బేసిక్గా ఫ్యాన్స్ అంటే మొదలు మనం అనుకున్నాం ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తూ ఉంటారు, పోస్టర్లు హోర్డింగ్లు అని కడతారు. బట్ మీరు చేసిన కార్యక్రమం చాలా మంచిది.
చిరంజీవి గారు చిరంజీవి గారి అభిమానుల్ని సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తులుగా ఆయన తయారు చేశాడు. దానికి చిరంజీవి గారు నేత్ర రక్తదాన శిబిరానికి శ్రీకారం చుట్టి దాని అభిమానులందరూ భాగస్వాములు చేసిన మొదలు ఆయన ఆ రోజున ఆ కార్యక్రమం శ్రీకారం చేసిన మొదలు ఈ రోజున నిరంతరం పరంపర ప్రక్రియ ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంది. అందుకని ఈ రోజున ఇంతమంది ఇక్కడ రక్తదాతలు ఎవరిని మీరు కదిలించినా కూడా ముప్పై సార్లు ఇచ్చాం, నలభై సార్లు ఇచ్చాం, యాభై సార్లు ఇచ్చాం అంటాం. కారణం ఏంటంటే చిరంజీవి గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని కొనసాగిస్తుంది అభిమానులు. చిరంజీవి గారు అభిమానులు అంటే సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తులుగా, సమాజ సేవకులుగా. ఇవాళ రక్తదానం అనేది రక్తదాతలు అంటే ప్రాణదాతలతో సమానం. ఇవాళ ఎంతోమంది ఎన్నో మన రకరకాలైనటువంటి న్యూస్లో, పేపర్లో, మీడియాలో, సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. యాక్సిడెంట్ల ద్వారా, లేకపోతే ప్రమాదాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేకపోతే విపత్కర సమయాలు వచ్చినప్పుడు, మరి దాని ఫస్ట్ వాళ్ళకి కావాల్సిందే రక్తం. ఆ రక్తాన్ని ఇవ్వాలని చెప్పి ఇప్పుడు మనం ఏదన్నా అత్యవసర పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్కి, ఫైర్ డిపార్ట్మెంట్కి, లేకపోతే మనం ఏదైనా అనారోగ్యంగా ఉంటే డాక్టర్ డాక్టర్స్కి ఎలా ఫోన్ చేస్తాం. ఇవాళ రక్తం కావాలంటే సొసైటీలో చిరంజీవి గారి అభిమానులకే ఫోన్ చేసేటువంటి స్థాయికి ఈ రోజున చిరంజీవి గారి అభిమానులందరూ రావడానికి కారకులైనటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి స్ఫూర్తితో ఈ రోజున ఇక్కడ ఎంతమంది అభిమానులు హరిహర వీరమల్లు విజయవంతం అవ్వాలని, హరిహర వీరమల్లు సినిమా మన బేసిక్గా ట్రైలర్ లాంచ్ చూస్తే భారతదేశ చరిత్రలో ఆయన నటించాడు. చరిత్ర సంబంధించిన భారతదేశ చరిత్ర, భారతదేశంలో రాజుల కాల చరిత్ర అది. ఆ చరిత్రలో నటించడమే కాదు, ఇవాళ నిజ జీవితంలో కూడా ఈ సమాజంలో చరిత్ర సృష్టించాడు. కాబట్టి అలానే pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి ఈ చరిత్ర రిలీజ్ అవటం, ఆప్తా వారు ఈ వెంటనే ఈ ఈ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి వారు నిర్ణయించుకోవటం, వాళ్ళతో కలిసి మేమందరం కూడా ఈ రోజున ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు మాకు మమ్మల్ని ఆప్తాలో కలిసి ఈ కార్యక్రమం నిర్వహించే అవకాశం ఇచ్చినందుకు ఆప్తా వారికి మా చిరంజీవి తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
యాక్చువల్గా అంటే ఈ ఒక్క ప్లేస్ విజయవాడలో మాత్రమే నిర్వహిస్తున్నారా లేదా అంటే ఓవరాల్గా రాష్ట్రం మొత్తం నిర్వహిస్తున్నారా?
అంటే ఈ తొలి ప్రయత్నంగా ఈ రోజున ఆప్తా వాళ్ళు అను చిరంజీవితో కలిసి ఈ విజయవాడలో అంటే రాజకీయానికి కానీ, లేకపోతే సినిమా రంగానికి కానీ, ఏ రంగానికి కానీ విజయవాడ అనేది కేంద్ర బిందువు. అంటే తొలి తొలి ప్రయత్నం ఇక్కడ నుండే బిగిన్ చేసి అది ద దినదిన వ్యాప్తంగా వారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క రక్త శిబిరాలు చేద్దామని వాళ్ళు నిర్ణయించుకోవటం, దాంతోపాటు దానిలో భాగంగానే ఈ రోజున విజయవాడలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మొత్తం ఓవరాల్ ఎంతమంది పార్టిసిపేట్ చేయబోతున్నారు ఈ రక్తదానంలో పాల్గొనవలసిన?
యాక్చువల్గా మనం ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే హరిహర వీరమల్లు చిత్రం విజయవంతం అవ్వాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఆప్తావారు చిరంజీవి వారు కలిసి ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇరవై నాలుగు ఈ ఈ నెల ఇరవై నాలుగు తారీఖు వరకు సినిమా రిలీజ్ అవుతుంది. ఈ రోజున ఇక ఈ బిగినేటువంటి ఈ కార్యక్రమం ఇరవై నాలుగు తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. రిజిస్ట్రేషన్ చేపిస్తాం. సినిమా రిలీజ్ అయ్యే వరకు నిరంతరంగా ఇక్కడ రక్తదానం చేస్తూనే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అభిమానులందరూ రక్తదానం చేయమని చెప్తున్నారు సినిమాకి. సో ఇక్కడ చాలా గొప్ప ఆలోచన అనే చెప్పుకోవాలి. బేసిక్గా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒకే కాన్సెప్ట్ ఏంటంటే రక్తదానం నిర్వహించండి. ఒక సినిమాకి పాజిటివ్గా మనం ఏదైనా చేయాలి అంటే కనుక pawan kalyan కూడా చిరంజీవి కానీ పేరు రావాలి అంటే చేయాల్సింది హోర్డింగ్స్ కట్టి బైక్ ర్యాలీ చేయడం కాదు. ఇటువంటి రక్తదానం చేస్తే పది మందికి ప్రాణాలు నిలిపిన వాళ్ళం అవుతామని ఒక ఆలోచన ఆప్టా అండ్ చిరంజీవి యువత చేసింది. నిజంగా ఈ కార్యక్రమం పట్ల అయితే మొత్తం అందరూ కూడా ఆ ప్రశంసలు కురిపిస్తున్న పరిస్థితి. దీంతో పాటు మూడు రోజుల పాటు అంటే ఇవాళ నుంచి మొదలుపెట్టుకుని మూడు రోజుల పాటు ఎవరు వచ్చినా కూడా విజయవాడలో ఉన్న రెడ్ క్రాస్ సొసైటీ దగ్గర వచ్చి రిజిస్టర్ చేయించుకొని ఎంతమంది వచ్చినా రక్తదానం చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తుంటే ఈ కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తుంది. దాదాపు రెండు మూడు వందల మంది ప్రోగ్రాం స్టార్ట్ అయ్యేలోపే ఇంతమంది వచ్చారంటే రెండు మూడు రోజుల్లో మరింత ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఓవరాల్గా చూస్తుంటే చిరంజీవి అభిమానులు చేస్తున్న ఈ కార్యక్రమం పట్ల అయితే అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.